Hello friends, welcome to my channel. ఈరోజు మరొక మంచి కలెక్షన్తో మీ ముందుకు రాబోతున్నాను. మొత్తము లాంగ్ ఫ్రాక్స్ టాప్సేనండి. బడ్జెట్లో మీకు బిలో సెవెన్ హండ్రెడ్ అలా ఉంటాయన్నమాట. చాలా చాలా బాగున్నాయి. స్టార్టింగ్ వచ్చేసి మనకి ఇక్కడ త్రీ డబల్ నైన్ అలా ఉన్నాయన్నమాట స్టార్టింగ్ నుంచి వెళ్ళి. ప్యూర్ మలై జార్జెట్, మల్చందేరి, మల్ కాటన్, హెవీ రేయాన్ ఫ్యాబ్రిక్, ఈ త్రీ ఫ్యాబ్రిక్స్లోనే ఉన్నాయన్నమాట. అస్సలు మిస్ చేసుకోకండి. సూపర్ డూపర్ కలెక్షన్ ఉంది. సైజెస్ వచ్చేసరికి M, L, X L, double X L. కొన్ని టాప్స్ అయితే విత్ దుపట్టా కూడా ఉన్నాయన్నమాట. అస్సలు అస్సలు మిస్ అవ్వద్దండి. చాలా చాలా బాగున్నాయి. ప్రీమియం క్వాలిటీ అనమాట, ప్రీమియం కలెక్షన్. సో మొత్తము క్లియరెన్స్ సేల్లో పెట్టేస్తున్నాను, స్టాక్ అవుట్ చేసేస్తున్నాను అనమాట. ఈరోజు షార్ప్ వన్ థర్టీకి మీ ముందుకు వచ్చేస్తాను. సో వన్ థర్టీకి రెడీగా ఉండండి. One thirty to four thirty వరకు లైవ్ అయితే జరుగుతుందన్నమాట. సైజెస్ చెప్పాను కదండి, M, L, X L, double X L. మొత్తము టాప్సే అనమాట. లాంగ్ ఫ్రాక్స్ టాప్స్ మాత్రమే ఇవాళ. సో జాయిన్ అయిపోండి లైవ్లో షార్ప్ వన్ థర్టీకి.